హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో వర్షం పడితే నేను ఎలా ఇబ్బంది పడతాను, ఎలా ఇబ్బంది పడుతూ ఇంట్లో పనంతా చేసుకుంటాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఈ మధ్య కొత్తగా హైప్ అనే ఆప్షన్ అయితే ఇచ్చింది. హైప్ కూడా ఇచ్చి ఇంకొద్దిగా ఎక్కువగా సపోర్ట్ చేయండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది, ఇంకొద్దిగా వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్య బాగా వ్యూస్ తగ్గిపోయాయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చాలా కొద్ది మంది మాత్రమే కొడుతున్నారు. ప్లీజ్ లైక్ కొట్టి హైప్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే తెల్లవారు లేసేటప్పటికి విపరీతంగా వర్షం పడుతుందండి, చాలా ఎక్కువగా వర్షం పడుతుంది. తుఫాన్ అని చెప్పున్నారు, తుఫాన్ పేరు ఏదో చెప్పారు గుర్తులేదు. తుఫాన్ ప్రభావం వల్ల తెల్లవారు లేసేటప్పటికి బాగా వర్షం పడుతుంది, చాలా ఎక్కువగా పడుతుందండి. కొద్దిగా గాలి కూడా బాగానే ఉన్ను. ఇంకా నేను లేచినప్పటికీ కరెక్ట్గా టైము 6:30 పావుతక్కువ వేడైతే అయిపోయింది. ఇంకా లేచిన వెంటనే ముందైతే బట్టలు తీసేస్తున్నాను. అంత లేటుగా ఎందుకు లేసానంటే వర్షం పడుతుంది కదా, ఇంకా బయట పనులు ఏమి ఉండవు, బయటికి వెళ్ళి చేయాల్సిన పనులు ఉండవు. ఇంకా లేచిన తర్వాత కూడా ఏం పని ఉందిలే అనేసి కొద్దిగా బద్ధకం అనిపిస్తుంది నాకు వర్షం పడిన రోజు, అందుకని కొద్దిగా లేటుగా లేసాను. ఇంకా లేచిన తర్వాత బొంతలు అయితే మడత పెట్టేసుకున్నాను. దాని తర్వాత మంచాలు కూడా తీసేసి అవి పక్కన పెట్టేసుకున్నాను. అంటే రాత్రి పడుకునేటప్పుడు మంచాలు వేసుకొని తెల్లవారు లేసేటప్పుడు మంచాలు తీసేసి అడ్డం అంటే మధ్యలో అడ్డం లేకుండా సైడ్కి అయితే నిలబెట్టేసుకుంటాము. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు వేసుకుంటాం అన్నమాట. అంటే కొద్ది ప్లేస్ తక్కువ ఉంటుంది కదా మా ఇంట్లో, అలా అయితే అడ్జస్ట్ చేస్తాము. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా టీ తాగాలనిపించింది. టీ అంటే పాల టీ కాదులేండి, తులసాకు టీ తాగాలనిపించింది. ఇంట్లో వాళ్ళందరం కూడా ఇలా వర్షం పడేటప్పుడు ఖచ్చితంగా తులసాకుతో అయితే టీ ఖచ్చితంగా తాగుతాము. అందుకని కొద్దిగా తులసాకు అయితే కోసుకుంటున్నాను. తెల్లవారు లేచిన నుండి మళ్ళీ రాత్రి పడుకునేదాకా కాదు, తెల్లవారు మళ్ళీ రేపు తెల్లవారు దాకా వర్షం పడుతూనే ఉందండి. ఎంత వర్షం పడ్డదంటే 5 నిమిషాలు కూడా ఖాళీ ఇవ్వటం లేదు. చిటుకు పట్టుకు కొద్ది కొద్దిగా చినుకులైనా పడుతున్నాయి, రోజంతా పడుతూనే ఉంది. అస్సలు ఇంటి నుండి బయటికి రానివ్వలేదు, అంత ఎక్కువగా వర్షం పడ్డది. తుఫాన్ కదా, అస్సలు అంటే అస్సలు ఖాళీ ఇవ్వలేదు. మా నెల్లూరుకి అయితే బాగా చెప్పున్నారండి తుఫాను. ఎప్పుడు తీరం చేరుతుందో తెలియదు కానీ వర్షము కొద్దిగా వర్షం పడిందాక కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందండి. మామూలుగా అయితే పెద్ద ఇంట్లో అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే సగం పని మొత్తం కూడా నాది బయటే ఉంటుందండి, వంట వరకే ఇంట్లో ఉంటుంది. గిన్నెలు తోమడము, బట్టలు ఉతకడము, మిగతా అంత పని కూడా బయటే ఉంటుంది.
ఇంకా అంత పని బయటే ఉండడం వల్ల నాకు వర్షం పడితే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మామూలుగా వర్షం పడకపోతే వంట కూడా నేను పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీదే చేస్తాను. ఈ వర్షం పడడం వల్ల బాగా ఇబ్బందిగా ఉందండి. ఇల్లు అయితే ఏమీ కారటం లేదు, కానీ వర్షం పడితే మాత్రం రేకుల కిందకి కొద్ది తుప్పరలాగా చించు అయితే బాగా వస్తూ ఉంటుంది. అది కొద్దిగా ఇబ్బంది పెడతా ఉంటుంది. మిగతాదంతా పర్వాలేదు, కానీ పని చేసుకునేటప్పుడు మాత్రం బాగా ఇబ్బంది ఉంటుందండి. నేను ఏ పని చేసినా సరే గడికి బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి తిరగాల్సి వస్తూ ఉంటుంది. అంటే గిన్నెలన్నీ కూడా బయటే కడుగుతాను కదా, ఏదొక్కటి కడగాల్సిన వచ్చిన గిన్నె అయినా సరే మళ్ళీ నేను బయటికి వెళ్ళేసి కడగాల్సి వస్తుంది. ఇలా ఏ పనికైనా సరే నేను బయటికి వెళ్ళాలంటే ఇలాంటి వర్షం పడేటప్పుడు నాకు పని చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను మామూలుగా అయితే చలికి అస్సలు తట్టుకోలేనండి. ఈ వర్షం పడేటప్పుడు కొద్దిగా బాగా చలి అనిపిస్తుంది కదా, నేను అస్సలు వానలో అయితే తడవలేను. తడిస్తే రోజంతా చిరాకు చిరాకుగా అసలు ఏ పని చేయాలనిపించదు. అందుకని నేను పెద్దగా వర్షంలోకి వెళ్ళను. కానీ ఇలాంటి వర్షం పడేటప్పుడు పని చేసుకోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణంతో అయితే వెళ్ళాలి బయటికి. అలా వెళ్ళేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా గ్యాస్ మీద అయితే ఒక పక్క టీ పెట్టాను, ఇంకో పక్క రాగి జావ అయితే పెట్టాను. రెండు కూడా అయిపోయిన తర్వాత టీ అయితే నలుగురం కాబట్టి 4 గ్లాసులు అయితే వడగొట్టేశాను. మా ఆయన కూడా ఈరోజు ఇంటికాడే ఉన్నారండి. అందుకని ఈ వీడియో మొత్తం కూడా గొడుగేసుకొని అయితే మా ఆయనే తీస్తున్నారు. మామూలుగా అయితే నేను ఒక్కదాన్ని అయితే మాత్రం ఇదంతా తీయకపోయిందును, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి తీయడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా మా ఆయన వెనక గొడుగు వేసుకొని ఆ వీడియో అంతా తీస్తుంటే నేను పని అయితే చేసుకుంటున్నాను అనమాట. టీ అయితే తాగేసాము. ఈ టీ తాగితే కొద్దిగా రిలాక్స్గా అనిపిస్తుందండి. ఇలా వర్షం పడేటప్పుడు కానీ చలికాలంలో కానీ తెల్లవారు లేయగానే ఈ టీ తాగితే, తులసాకు టీ తాగితే కొద్దిగా రిలాక్స్ అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు వర్షం పడినా సరే ఈ టీ పెడతాను. అలానే రోజు పెట్టుకోములేండి, వర్షం పడేటప్పుడు ఎప్పుడైనా జలుబు చేసింది, గొంతు బాగాలేదు అన్నప్పుడు మాత్రమే పెట్టుకుంటాను. దాని తర్వాత ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా రాత్రి అయితే గిన్నెలు తోమలేదండి. వర్షం పడడం వల్ల గిన్నెలు తోమడానికి ఇబ్బందిగా అనిపించి ఇంకా గిన్నెలు అలానే పెట్టేశాను. తెల్లవారు లేసేటప్పుడు కూడా వర్షం అలానే పడుతున్నాను. ఇంకా ఇంట్లోనే గిన్నెలు అయితే వేసుకొని తోమేస్తున్నాను రేకుల కింద. ఇంకా మేము గిన్నెలు ఎప్పుడు బయటే తోముతాం కదా, ఇంటికాడ ఇలా దోమాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుందండి. నాకు బయట తోముకోవడమే ఇష్టము. ఇక్కడైతే నాకు కొద్దిగా ఇరుగ్గా ఇబ్బందిగా అంటే మొత్తం కూడా నీరు అయిపోతాయేమో అనేసి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ వర్షం పడేటప్పుడు తప్పదు కదా, ఎలా అయినా కడుక్కోవాలి. అందుకని కొద్దిగా కదా గిన్నెలు అనేసి ఇంకా మంచాలన్నీ ఎత్తేసి ఇక్కడే గిన్నెలు కడిగేస్తున్నాను. గిన్నెలు కడిగేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అంతా కూడా నీట్గా తుడిచేసి మళ్ళీ తడి లేకుండా కొద్దిగా పొడిగుడ్డుతో అయితే నీట్గా ఒత్తేసుకుంటాను. వర్షం పడినా సరే మా ఇల్లు మ్యాక్సిమం పొడిగా ఉంచడానికే ట్రై చేస్తాను. పొడిగానే ఉంచుతాను చాలా వరకు. ఎందుకంటే వర్షం పడేటప్పుడు వర్షం నీరు మా ఇంట్లోకి లైట్ లైట్గా వస్తుంది అని చెప్పాను కదా, దాన్ని కూడా నేను ఎప్పుడు నీరు అప్పుడైతే నీట్గా పొడిగుడ్డతో ఒత్తేసుకుంటా ఉంటాను. అలా ఒత్తుకుంటేనే నాకెందుకో కొద్దిగా మనసుకి కొద్దిగా హాయిగా అనిపిస్తుంది. లేకపోతే ఏ డబ్బా నీరంతా వచ్చేస్తున్నాయి, మొత్తం ఇల్లంతా నీరు ఉన్నాయి నీరు ఉన్నాయి అనే ఆలోచనలోనే ఉంటాను. అందుకనేసి ఇంకా వర్షం కొద్దిగా ఆగగానే వెంటనే నేను ఇంకా పొడిగుడ్డతో అయితే తుడిచేసుకుంటాను. అలా నాకు ఫస్ట్ నుండి కూడా అలవాటు అయిపోయింది. కాకపోతే ఈ తుఫాన్ రోజు మాత్రం అస్సలు అంటే అస్సలు వాన ఆగలేదు. నేను ఎంత ఒత్తినా సరే అది తడైపోతుంది. అందుకని 2-3 సార్లు ఒత్తాను, ఇంకా ఒత్తలేక వదిలేశాను. ఇంకా లాస్ట్కి వర్షం అంతా ఆగిన తర్వాత రేపైనా తుడుచుకుంటాలే నీట్గా అనేసి. అంటే వర్షం ఆగిన తర్వాత ఒత్తుకోవడానికి అవుతుంది. ఒకవేళ ఒత్తినా సరే వర్షం పడేటప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా చించులాగా వచ్చేసి అదంతా తడిచిపోతూ ఉంటుంది. ఇక గిన్నెలన్నీ నీట్గా దోమేసిన తర్వాత కొద్దిగా ఎక్కువ నీరు వేసుకొని నీట్గా అయితే ఈ రేకుల కింద కడుక్కుంటున్నాను. గిన్నెలు అయితే ఈ రేకుల కింద పెట్టుకున్నానండి. గిన్నెల్లో ఉండే నీరు ఏమి కారలేదు, అయినా సరే మరి ఇంకెక్కడ పెట్టడానికి వీలు లేక అక్కడైతే పెట్టాను. ఆ నీరంతా కారిన తర్వాత మళ్ళీ అక్కడ పొడిగుడ్డతో అయితే తుడుచుకుంటాను, మరి తప్పదు. ఇంక ఇలాంటి వర్షం పడేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి, అడ్జస్ట్ అవ్వాలి. కొద్దిగా ఎక్కువ నీరే వేసుకొని నీట్గా అయితే కడిగేసుకున్నాను. మా ఇంటికాడ నాకు వర్షం పడితే మాత్రమే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎండాకాలం అయితే చాలా బాగుంటుందండి. ఎంత ఎండ కాసినా సరే ఇంట్లో అయితే ఏసీ వేసి పడుకున్నట్టు చాలా చల్లగా ఉంటుంది, బాగుంటుంది. వర్షం పడినప్పుడే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, మిగతా టైం అంతా కూడా మా ఇల్లు బాగుంటుంది. నాకు చాలా ఇష్టం కూడా మా ఇల్లు. కాకపోతే ఈ వర్షం పడేటప్పుడు నాకే కొద్దిగా నిమ్ము నిమ్ముగా ఉంటే, అంటే కాలుకి కొద్ది తడి తడిగా ఉంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతాను అంతేని. కానీ నేను బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు వేసుకుని నడిచే అలవాటు లేదండి. దానికోసం మాత్రం ఖచ్చితంగా తిట్లు అయితే తింటాను. ఎందుకు నాకు ప్రతిదానికి చెప్పులు వేసుకొని వెళ్ళి నడిచి వచ్చేది అస్సలు అలవాటు ఉండదు. మా ఆయన అయితే రోజుకు 10 సార్లు అయినా తిడతారు ఆ విషయం మీదని. కాళ్ళు అన్నీ కూడా బొబ్బలు అయిపోతాయి, ఎందుకు అలా చెప్పులు వేసుకోకుండా ఇసుక నేలలో తిరుగుతున్నావు అని అయితే బాగా తిడతారు. ఎంత తిట్టినా సరే నాకు మాత్రం అది అయితే అలవాటు అవ్వటం లేదు. అదొక చెడ్డ అలవాటు అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ రేకుల కింద మొత్తం నీట్గా నీరు వేసుకొని కడిగేసిన తర్వాత పొడిగుడ్డతో కూడా నీట్గా తుడిచేసుకున్నాను. దాని తర్వాత ఈ పక్కలకి కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది అనేసి నల్ల పట్టలు అయితే కట్టుకున్నామండి. అంటే వర్షం పడేటప్పుడు ఈ పట్టలు అయితే కిందకి దించేస్తాము, అప్పుడు కొద్దిగానే ఇంట్లోకి వర్షం నీరు రాకుండా ఉంటాయి అనేసి ఇలా అయితే చేస్తాము. చాలా వరకు ఇవైతే సపోర్ట్ చేస్తున్నాయండి, ఇంట్లోకి ఎక్కువగా నీరు రాకుండా ఇల్లంతా నిమ్ము నిమ్ముగా ఉండకుండా కొద్దిగా సపోర్ట్ అయితే చేస్తున్నాయి. నిమ్ము నిమ్ముగా అంటే తడి తడిగా ఉండకుండా, అంటే మా నెల్లూరు యాసలో అలా అంటారనమాట. బయట యాసకి మా నెల్లూరు యాసకి కొన్ని పదాలు అయితే కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. చాలామంది కొన్ని పదాలను అయితే అలా అనకూడదు ఇలా అనాలనేసి కామెంట్లు కూడా చేస్తుంటారు. కానీ మా నెల్లూరు యాసలో ఎక్కువగా ఏదంటారో అదే నాకు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే వచ్చేస్తూ ఉంటుంది. అందుకని కొన్ని పదాలు కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి, అయినా సరే మీకు అర్థమైపోతాయి. ఇంకా వర్షం అయితే బాగా ఉంది, గాలి కూడా బాగా వేస్తుందండి. చాలా జిల్లాలకే చెప్పున్నారు తుఫాన్ అని, అందులో మా నెల్లూరు కూడా బాగా తుఫాన్ ఉందని అయితే చెప్పున్నారు. మరి ఎన్ని రోజులు ఈ తుఫాన్ ఉంటుందో తెలీదు, తొందరగానే తీరం ఎక్కుతుంది అని అంటున్నారు. ఇంకా పట్టలంతా తీసేసిన తర్వాత మా ఇల్లు చూడండి ఇలా అయితే ఉందండి. ఈ పట్టలు వేయడం వరకు చాలా వరకు అయితే సపోర్ట్గా ఉన్నాయి అవి. ఇప్పుడైతే కూర చేస్తున్నాను, టిఫిన్ ఇప్పుడు దాకా చేయలేదు కదా, 9 నిమిషాలు వీడియో అయిపోయింది కానీ ఇప్పుడు దాకా టిఫిన్ ఏం చేయలేదు. అంటే మొత్తం కూడా నేను బయట చేసే పని, అంటే వర్షంలో నాకు ఏ ఇబ్బందులు ఉంటాయి ఫస్ట్ అయితే మీకు చూపించాను.
ఇంకా కూర అయితే ఉల్లగడ్డ చేస్తున్నానండి. తెల్లవారు టిఫిన్కని టిఫిన్ అయితే చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి కూర ఉల్లగడ్డ. అదే ఉల్లగడ్డ అంటే మళ్ళీ చాలామంది కామెంట్ చేస్తారు, బంగాళదుంప ఆలుగడ్డ ఇదైతే కూర చేస్తున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో అయితే ఈ ఉల్లగడ్డ అనేది బంగాళదుంపని అంటారు కదా. నాకు ఎంత కామెంట్లో చెప్పినా సరే నాకు ఉల్లగడ్డనే వచ్చేస్తుందండి. అదే బంగాళదుంప కూర అయితే చేస్తున్నాను. ఇంకా బంగాళదుంపలు అయితే కుక్కర్లో వేసి ఉడకేసుకుంటున్నాను. మా కుక్కర్ లోపలంతా కూడా నలుపు వచ్చేసిందండి. ఆ నలుపు ఎంత దోమినా సరే పోవటం లేదు. మీలో ఎవరికైనా ఏవైనా టిప్స్ తెలిసి ఉంటే చెప్పండి. అంటే ఎలా దోమితే ఆ లోపల నలుపు అంతా పోతుందో నాకైతే తెలీదు. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూశాను కానీ నాకేమీ పెద్దగా ఉపయోగపడే టిప్స్ అయితే ఏం దొరకలేదండి. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అది ఎంత దోమినా సరే పోవటం లేదు. ఈ కుక్కరుని ఇంకా ఇడ్లీ పాత్రలో లోపల గిన్నెలు ఉంటాయి కదా, ఆ లోపల గిన్నెలు కూడా అంతేని. ఈ రెండింటికి కొద్ది టిప్స్ చెప్పండి, ఫాలో అవుతాను. ఇంకా బంగాళదుంపలు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత చపాతీ కోసము గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నాను. నేను 4 గ్లాసుల దాకా అయితే పిండి వేసుకుంటానండి. 4 లేదా 3 గ్లాసులు అయితే పిండి వేసుకుంటాను. కరెక్ట్గా సరిపోతుంది మా నలుగురికి ఒక పూటకైతే. ముగ్గురు అనుకోండి 3 గ్లాసులు వేస్తాను, నలుగురు అనుకోండి 4 గ్లాసులు వేస్తాను. అంటే నేను ఏ గ్లాస్తో బియ్యం వేస్తాను అదే గ్లాస్తోని పిండి కూడా వేసుకొని కొలత మీద వేసుకుంటాను. కరెక్ట్గా ఒక పూటకైతే మాకు సరిపోతాయి. ఇంకా కొద్దిగా ఉప్పు వేసి ఆయిల్ వేసేసి అయితే పిండి నీట్గా కలిపేసుకుంటున్నాను. ఆయిల్ వేసేది మీకు వీడియోలో చూపించలేదు, క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా నీట్గా కలిపేసుకొని ఒక 10 నిమిషాలైనా అరగంట అయినా పక్కన పెట్టుకుంటాను. కొద్దిగా ఎక్కువసేపే పక్కన పెట్టుకుంటాను. దాని తర్వాత చపాతీలు చేసుకొని కాల్చుకొని అయితే తింటాము. ఈ చపాతీ పిండి అదే కలుపుకున్న తర్వాత మినిమం ఒక గంట అయినా పక్కన పెట్టుకుంటే చపాతీలు సాఫ్ట్గా స్మూత్గా వస్తాయంట. నా టైమింగ్ని బట్టి నేనైతే పక్కన పెట్టుకుంటాను. ఈ చపాతీ పిండి కలిపేలోపు బంగాళదుంపలు అయితే నీట్గా ఉడికిపోయాయండి. ఇంకా బంగాళదుంప కూర అయితే చేసేస్తున్నాను. ఈ కూర చేసేటప్పుడు కరెంట్ అయితే లేదు, అందుకని వీడియో మీకు అర్థమైపోతుంది. కరెంట్ లేకపోవడం వల్ల కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఫోన్ లైట్లు పెట్టుకొని మరి నేనైతే వీడియో తీస్తున్నాను. కరెంటు పోయినా సరే వీడియో తీయడం అంత అవసరం అక్క అని అంటే మాత్రం ఖచ్చితంగా తీయాలండి. ఎందుకంటే నేను రోజంతా ఎలా ఇబ్బంది పడుతూ వీడియో తీసుకొని పనులు చేసుకున్నానో మీకు తెలియాలంటే కరెంటు పోయినా సరే ఖచ్చితంగా వీడియో తీసి మీకు చూపించాలి. ఒక 2 ఫోన్లు లైట్లు వెలిగించుకొని అయితే వీడియో తీశాను, అందుకని కొద్దిగైనా క్లారిటీగా అయితే కనిపిస్తుంది. రోజంతా కూడా గంటకు ఒకసారి అయితే కరెంట్ తీసేస్తూనే ఉన్నాడు. అలానే పూర్తిగా రోజంతా కరెంట్ లేదని ఏం లేదండి, కరెంట్ అయితే ఉంది కానీ గడికి గడికి తీసేస్తున్నాడు. ఈ రోజంతట్లోగా ఏ 10-15 సార్లు అయితే కరెంటు తీసేశాడు. కొద్దిగా కరెంటు విషయంలో కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డామండి. ఇంకా ఫోన్లన్నీ కూడా నీట్గా ఛార్జింగ్ పెట్టుకొని, కరెంట్ ఉన్నప్పుడే ఛార్జింగ్ పెట్టుకొని అయితే సేఫ్గా ఉంచుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడు కరెంట్ తీసేస్తాడో ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మా ఇంట్లో 3 ఫోన్లు అయితే ఉన్నాయి. ఆ 3 ఫోన్లు కరెంట్ ఉండేటప్పుడు సేఫ్గా అయితే ఛార్జింగ్ ఫుల్గా పెట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నాను.
ఇంక ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీ చేసేటప్పటికి టైం కరెక్ట్గా 9 అయితే అయిపోయింది. టిఫిన్ చేసేటప్పటికి చాలా టైమే అయ్యిందండి. నేను లేసేదే లేట్గా లేసాను, అందుకని టిఫిన్ చేసేది కూడా చాలా లేట్ అయింది. అది కాక కూర చేసి చపాతీ చేయాల్సి వచ్చింది కాబట్టి లేట్ అయిపోయింది. మామూలుగా దోశ ఏదైనా అనుకోండి కూర చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి చట్నీ కాబట్టి చట్నీ తొందరగా అయిపోతుంది. కూర చేయడం మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది కదా. ఈ కూర చేసిన తర్వాత చపాతీ చేయడం వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. అందుకని టిఫిన్ 9, 9:30 ఇలా అయితే అయిపోయింది. నేను తినేటప్పటికైతే కరెక్ట్గా 10 టైం అయ్యిందండి టిఫిన్ తినేటప్పటికి. ఇంకా చపాతీలు అయినట్టు మా అత్తమ్మ మామయ్యకి వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా మా ఆయన కొద్దిగా సపోర్ట్ చేశారులేండి ఈ చపాతీలు చేసేటప్పుడు. అంటే నేను ఒక్కదాన్ని చేసాను అనుకోండి ఇంకా చాలా లేట్ అవుతుందని కొద్దిగా సపోర్ట్ అయితే చేశారు. ఇంకా ఇద్దరం అంటే సపోర్ట్ అంటే పామడం ఏం కాదు, కాల్చేటప్పుడు మాడిపోకుండా పక్కన నిల్చొని అవి చూస్తున్నారు అంతేని. నేను అంటే మా ఆయన పక్కన ఉంటే మాడిపోకుండా ఉంటే ఆ పని కూడా నేనే చేసుకుంటాను, కానీ కొద్దిగా సపోర్ట్గా నిల్చొని ఉంటారు అంతేని. అదైనా సపోర్ట్ చేస్తే చాలా వరకు మేలేలేండి. ఇంకా చపాతీలు అన్నీ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ మామయ్యకి వేసేసి ఇచ్చేసి నేను కూడా తినేసాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం అయితే కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో అన్నం ఎలా పెట్టాను అలా కరెంట్ పోయిందండి. ఇంకా అది ఆ కుక్కర్లో పెట్టింది కూడా మళ్ళీ పొయ్యి మీద గ్యాస్ మీద పెట్టుకొని అయితే వండుకున్నాను. ఇంకా మొత్తం వంట అంతా కూడా గ్యాస్ మీదే అయిపోయిందిలేండి. నేను మామూలుగా ఈ వర్షం లేకపోతే వంట అంతా కూడా పొయ్యి మీద చేసేసుకుంటాను, కట్టెల పొయ్యి మీద. ఈ వర్షం వల్ల మొత్తం కూడా గ్యాస్ దగ్గరే చేస్తున్నాను. వీడియో కూడా అంత క్లారిటీగా ఉండటం లేదు. నాకు గ్యాస్ మీద చేసి వీడియో తీయాలంటే అంత ఇష్టం ఉండదండి. ఎందుకు అసలు క్లారిటీగా నాకే నచ్చదు. కాకపోతే మరి ఏదో ఒకటి వీడియో తీసి అయితే మీకు పెట్టాలి కదా, లేకపోతే గ్యాప్ ఎక్కువగా గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకనేసి నాకు నచ్చకపోయినా సరే తీస్తాను. ఇంకా మధ్యాహ్నం అయితే కూర పప్పుచారు చేశానండి. మరి ఇంకా అదంతా కూడా వీడియో తీయలేదు. ఆల్రెడీ 2 కూరలు అయితే వండాను ఆ రోజు. ఇంకా సాయంకాలం అయితే వర్షం బాగా పడుతుందని ఇంకా మా మామయ్య అయితే ఏమైనా తినడానికి చెయ్యమ్మా అని అడిగారు. ఒక అరటికాయ ఒక ఉల్లగడ్డ ఉండండి, ఆ రెండు కలిపి బజ్జీలు అయితే చేశాను. ఈ బజ్జీలు చేసేటప్పుడు కూడా కరెంట్ అయితే లేదండి. 3:30కి ఇలా సాయంకాలం 3:30కి కరెంటు తీశాడు. మళ్ళీ సాయంకాలం రాత్రి 6:30కి ఇలా అయితే కరెంట్ ఇచ్చాడు. చాలా గ్యాప్ లేకుండా ఉన్న కరెంటు. ఇంకా ఆ గ్యాప్లోనే నేను బజ్జీలు అయితే చేశాను. ఇంకా అందువల్ల ఇప్పుడు కూడా కొద్దిగా వీడియో కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది. కరెంట్ ఉన్నప్పుడు వీడియో కొద్దిగా లైటింగ్ ఎక్కువ ఉంటుంది, కరెంట్ లేనప్పుడు కొద్దిగా చీకటిలాగా ఉంటుంది. ఇంకా బజ్జీల కోసం అయితే శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, కారం అన్నీ వేసుకొని అయితే నీట్గా కలిపేసుకున్నాను. ఈ కలుపుకునేటప్పుడు మనం ఈ పిండి మరీ పల్చగా కాకుండా కొద్దిగా చిక్కగా కలుపుకోవాలి. అప్పుడే బజ్జీలకి ఎక్కువగా పిండి అంటుద్ది, లేకపోతే బజ్జీలు పల్చగా ఉంటాయి, పిండి పల్చగా ఉంటుంది, తినడానికి అంత బాగుండదు. కొద్దిగా లావుగా ఉంటేనే కదా పిండి ఎక్కువగా బజ్జీలు అంటుకుంటేనే బాగుంటుంది కదా, అందుకని పిండి కొద్దిగా చిక్కగానే కలిపాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత బజ్జీలన్నీ కూడా ఆయిల్లో వేసేసాను. పిండిలో నీట్గా ముంచుకొని అరటికాయ బజ్జీలు సపరేట్గా చేశాను, బంగాళదుంప బజ్జీలు సపరేట్గా చేశాను, రెండు కలిపి చేయలేదు.
అంటే ఎందుకో అలా చేయాలనిపించింది, చేశాను. లాస్ట్లో కొద్దిగా పిండి అయితే మిగిలిపోయిందండి. దాంట్లో కొద్దిగా ఎర్రగడ్డలు కట్ చేసేసి, అదే ఉల్లిపాయలు కట్ చేసేసి వేసేసి అవి కూడా కొద్ది పకోడీలు అయితే చేసేసాను అదనమాట. బజ్జీలు అయితే బాగా వచ్చాయండి. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి తింటుంటే చాలా బాగుంది. ఎప్పుడైనా ఇలా వర్షం పడేటప్పుడు ఏవైనా చేస్తాను, అంటే బజ్జీలు కానీ పకోడీ కానీ ఏవైనా కారం కారంగా తినేటివి కానీ చేస్తాను. కొన్నిసార్లు ఇప్పి నూడిల్స్ ఉంటాయి కదా, అవి కూడా చేసుకొని తింటాము. సాయంకాలం వర్షం పడేటప్పుడు ఏవైనా చేసుకొని తింటే బాగుంటాయి. అందుకని ఎప్పుడు వర్షం పడినా సరే ఏదో ఒకటి చేస్తాను, కొద్దిగా ఓపిక చేసుకొని మరీ చేస్తాను. ఈరోజు అయితే నాకు ఖాళీ లేకుండా పని ఉండండి. వర్షంతో అయినా సరే చాలా కష్టం అనిపించింది, కొద్దిగా ఎక్కువగానే పనున్ను. నేను మొత్తం కూడా మీకు ఇంకా తీసి చూపించలేదు, ఎందుకంటే వీడియో తీసుకుంటే పని చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకని ఇంకా మొత్తం కూడా నేను వీడియో తీయకుండానే నాకు వీలైనంత వరకు వీడియో తీసి అయితే మీకు చూపించాను. ఇంకా చాలా వరకు కరెంట్ ఉండకుండా ఉన్ను, ఇంకా అదంతా కరెంట్ లేకుండా మీకు చూపిస్తే అంత బాగుండేది కదా. మ్యాక్సిమం కరెంట్ ఉన్నప్పుడే వీడియో తీసి ఈ వీడియో అంతా కరెంట్ ఉన్నప్పుడే ఉన్నట్టుగానే కవర్ చేశాను. కొన్నిసార్లు మరి ఇంకా తప్పదు అన్నప్పుడు ఫోన్ లైట్లు పెట్టుకొని మరీ వీడియో తీసి అయితే మీకు చూపిస్తున్నాను అదనమాట. కొద్దిగా వీడియో అయితే కొద్దిగా డిఫరెంట్గానే అనిపించింది, అయినా సరే మీరు అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. చాలా కష్టపడి తీసానండి వీడియో. ఈ వర్షానికి కరెంట్ లేకుండా చాలా కష్టపడి తీసాను వీడియో. అంటే గడి గడికి ఫోన్కి ట్రైప్యాడ్ సెట్ చేసుకుంటే చాలా టైమే పట్టేది. నా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ కొట్టండి, హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. మీరు లైక్ కొట్టి హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రికమెండ్ అయ్యి ఇంకొద్దిగా ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నా కష్టానికి కొద్దిగైనా ఫలితం వచ్చినట్టు ఉంటుంది. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ మధ్య బాగా వ్యూస్ తగ్గిపోయాయి, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. బాయ్.